కోడుమూరు మండలం పాలకుర్తి గ్రామంలో వైసీపీ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి విజయ్ యాదవ్, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ జి లలితతో పాటు సుమారు రెండు వందల కుటుంబాలు వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరాయి. వీరికి కోడుమూరు టీడీపీ ఇన్ఛార్జ్ ఎదురు విష్ణువర్ధన్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, జగన్ ప్రవేశపెట్టిన నవరత్నాలలో ఏ ఒక్కరికి లబ్ధి చేకూరలేదని తెలిపారు. టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులై విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వంలో కొనసాగాలని పార్టీలో చేరమని విజయ్ కుమార్ యాదవ్ తెలిపారు. కోడుమూరు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరిని, ఎంపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజును అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జి విజయ్ కుమార్ యాదవ్. నేను వైఎస్ఆర్సీపీ డిస్టిక్ జనరల్ సెక్రటరీని. నా భార్య నా భార్య వచ్చేసి G Lalitha, state finance corporation director. T D P ప్రవేశపెట్టిన మేనిఫెస్టోకి టీడీ టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం ఆకర్షితులై టీడీపీలో చేరుతున్నాం. ఈరోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. బీసీలకు తీవ్ర అన్యాయం జరిగింది వైఎస్ఆర్ పార్టీలో. ఈరోజు జగనన్న నాయక నాయకత్వం నచ్చి విష్ణు నాయకత్వంలో పనిచేయడానికి ఎమ్మెల్యే అయినటువంటి బొగ్గుల దస్తగిరి గారిని, ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన నాగరాజు అన్న గారిని బంపర్ మెజార్టీతో గెలిపించాల్సి గెలిపించుకుంటామని చెప్పి ఈ సమక్షంలో కోరుతున్నాం మేము. ఈ అవకాశం ఇచ్చినందుకు మా గ్రామంలో
అన్న చీరకి ఎంతమంది చేరినారు? చీరకి ఎంతమంది చేరినారు?
రెండు వందల మంది.
విజయ్ ఆయన భార్య లలిత ఇద్దరు, ఆమె స్టేట్ ఫైనాన్స్ డైరెక్టర్ గాను, జిల్లా కార్యదర్శి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయ్ కుమార్, వాళ్ళ గ్రామస్తులంతా కూడా మాజీ సర్పంచులు, అదేవిధంగా సర్పంచులు, ఎంత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచక శక్తి దాంట్లో ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏమీ చేయలేకపోయాం. పేరుకే పదవులు, భవిష్యత్తులో కేవలం విష్ణువర్ధన్ రెడ్డి నా పైన నమ్మకం పెట్టి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీలో ముఖ్యమంత్రిగా చేయాలి. అదేవిధంగా బొగ్గుల దస్తగిరిని, ఇంకో సామాజిక జీవన నాగరాజు గారిని కూడా గెలిపించాలని ఈరోజు విజయ్ కుమార్ గారు, లలితమ్మ గారు, అదేవిధంగా వాళ్ళ బంధువులైనటువంటి చాలామంది గోపి అయితేనేమి, వెంకటేశ్వర్లు, సీతారాములు చాలామంది వచ్చారు నా గ్రామ గ్రామానికి పేరు పేరున. ఆ పేర్లు కూడా కొంచెం తీసుకోండి పేపర్ వాళ్ళు కూడా దయచేసి. ఎందుకంటే ఈ చేరికతో కనువాలి. అందులో యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థి. ఇక్కడ కురువ, యాదవ, బోయ సామాజిక వర్గాలని కలిసి ఖచ్చితంగా అభివృద్ధికి వస్తే అతనికి కూడా భవిష్యత్తులో మా పార్టీ అండగా ఉండి తన అతనికి కూడా వాళ్ళ కుటుంబానికి కూడా తగిన రాజకీయ ప్రాధాన్యతను కూడా ఇవ్వడానికి పార్టీ దృష్టికి తీసుకొని పోయి వాళ్ళకి లెటర్ ఇస్తాను.
జై విష్ణు, జై విష్ణు, జై.
కుమారు అలాగే వాళ్ళ భార్య లలిత వాళ్ళు మరి అంత రెండు వందల మంది కార్యకర్తలతో ఈరోజు వైసీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు ఈరోజు మన విష్ణువర్ధన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, అలాగే మన ఎంపీ అభ్యర్థి నాగరాజు సమక్షంలో ఇక్కడ రోజు రోజుకి చూస్తుంటే తెలుగుదేశం చేరిక ఇప్పటికే దాదాపుగా నియోజకవర్గంలో ఎక్కువ గ్రామాల నుంచి భారీ సంఖ్యలో చేరడం జరిగింది.
నాగరాజు సమక్షంలో.
ఎందుకంటే ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాక్షసు నుంచి ఏ ఒక్కరూ లబ్ధి పొందలే. ఐదు సంవత్సరాలైంది. ప్రతి బీసీలకు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఏ ఒక కమ్యూనిటీ కాదు, ప్రతి ఒక్కరూ దాదాపుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముప్పై సంవత్సరాలు ఎనిక్కిపోయింది. ఈ దుర్మ వేరే విలేజ్లకి పోయొచ్చాం క్యాన్వాస్, ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు, స్వచ్ఛందంగా రోడ్లపైకి ఎక్కుతున్నారు. ఈరోజు మనము ఏ ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకా ఇక్కడ మన ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి, అలాగే ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి చెప్తా ఉన్నాం.